Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. పోసాని దెబ్బకి తండ్రి కొడుకులు కోర్టుకు పరుగులు. మీకు ఆల్రెడీ పోసాని అరెస్ట్ అయినప్పుడే చెప్పా, సజ్జలని ఇరికించిన పోసాని అని చెప్పేసి మనం ఒక వీడియో కూడా చేసుకున్నాం. సేమ్ అదే జరిగింది. దీనిపైన కన్ఫెషన్ స్టేట్మెంట్ కూడా ఆయన ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఏమేమి ఉందనేది కూడా మనం విశ్లేషణ చేసుకుందాం. ఇప్పుడు తాజాగా గట్టిగానే sajjala తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఇరుక్కుపోయారు అన్నట్లుగా మనకు సమాచారం. ఏమిటి అంటే మొత్తం కర్త కర్మ క్రియ డైరెక్టరు కథ స్క్రీన్ ప్లే అంతా కూడా sajjala ramakrishna reddy మరియు ఆయన కొడుకు. నాదేం సంబంధం లేదు, నేను కేవలం పాత్రధారుణ్ణే, సూత్రధారి ఆయనే అని చెప్పేసి ఇక్కడ డైరెక్ట్గా ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఇచ్చారు. పైగా ఇక్కడ సెక్షన్లు ఏంటి, 111 BNS చట్టం ప్రకారం 111 ఉంది. ఈ 111 అంటే ఏంటి, ఏదైనా ఆర్గనైజ్డ్ క్రైమ్ అనమాట. సో ఒక పక్కా ప్రణాళిక ప్రకారంగా చేస్తే ఏ విధంగా ఉంటుందో దాన్నే 111 జీవో. సో దీనికి బెయిల్ రావటం కష్టసాధ్యమే, సో నాన్ బెయిలబుల్ అనమాట. అందుకని ఇప్పుడు వీరు ఏం చేశారు అంటే ముందుగానే అసలు గబగబా కోర్టుకు పరిగెత్తారు. కోర్టుకు పరిగెత్తి అక్కడ ముందస్తు బెయిల్ కోసం పిటిషను. సో ఏమని, మాకు స్థిరాస్తులు ఉన్నాయి, ఇటు గుంటూరులో ఉన్నాయి, ఇటు పులివెందుల్లో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, మేము ఎక్కడికి పారిపోం, ఏ సమయంలో దర్యాప్తుకు పిలిచినా బ్రహ్మాండంగా వచ్చి కోఆపరేట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు. సో ఇక్కడ చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. అందులో ఒకటి, సరే బెయిల్ కోసం అప్లై చేసుకోవటం అంటే సర్వసాధారణం, అది వాళ్ళ హక్కు కూడా. కానీ ఆ హక్కుల్ని కూడా మర్చిపోయింది ఎవరంటే ఇదే sajjala ramakrishna reddy. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు సజ్జల ఏమన్నాడు గుర్తుందా మీకు? మీరు గనక తప్పు చేయకపోతే భయం ఎందుకు, బెయిల్ ఎందుకు మీకు, నిరూపించుకోవచ్చు కదా అన్నాడు. మరి ఇప్పుడు అదే వర్తిస్తుందిగా సజ్జలాకి, సజ్జలకు కూడా అదే వర్తిస్తుంది కదా. ఎందుకు వెళ్తున్నాడు బెయిల్ కోసం పరిగెత్తుకుంటా? అసలు ఇప్పుడు sajjala ramakrishna reddy చుట్టూ కేసులు ఎన్ని ఉన్నాయంటే విపరీతంగా ఉన్నాయి, లెక్క పెట్టలేనన్ని కేసులు ఉన్నాయి. ప్రధానంగా కాదంబరి జత్వానికి సంబంధించిన కేసు ఉందా? ఆ కేసులో ముగ్గురు పోలీస్ అధికారులు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారా? మరి ఆ కేసుకు సంబంధించి తాడేపల్లి చుట్టూనే తిరుగుతూ ఉంది కదా, మరి దానికి ఎవరు సమాధానం చెప్తారు? అట్లాగే ఏదైతే అటవీ భూములకు సంబంధించి ఇప్పుడు పెద్దిరెడ్డి గారి పైన ఏ విధంగా ఉందో, ఫామ్ హౌస్ నిర్మించుకున్నారు, అటవీ భూములు కబ్జా చేశారని సజ్జల ఫ్యామిలీ కూడా అదే విధంగా చేసింది, అదొక కేసు ఉందా? ఇలా ఎన్ని కేసులు ఉన్నాయి? టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి జరిగిన దాంట్లో కూడా సజ్జల ఆదేశాలు ఉన్నాయని చెప్పేసి ఉంది కేసు. అలాగే జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి వెళ్ళిన దాంట్లో కూడా ఈయనే ఉన్నాడు అని చెప్పేసి.
సో ఈ విధంగా sajjala ramakrishna reddy చుట్టూ కేసులు ఉన్నాయి. ఇవి జాలక ఈ పోసా అనేది ఒక అడిషనల్ బోనస్ అనమాట. సో పోసాని కృష్ణమురళి ఈ పంచాయతీలన్నీ తర్వాత అర్థమైందేమో, చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు మొన్న ఎన్నికల్లో ఫలితాలు వచ్చిన తర్వాత ఓటమి చూసిన తర్వాత అమ్మో బాబు మీకు దండం రా నాయన అంటే ఇక ఆ పార్టీకి దండం పెడతాం, నేను ఇక రాజకీయాలకు దూరంగా ఉన్నానంటాం. మరి చేసిన పాపాల వరకు నేను పోతాయా? అంత తేలిగ్గా ఎవరైనా మర్చిపోతారా? పోనీ అవి ఏమైనా వీడియోలు డిలీట్ చేశారా? అన్ని మీడియా ప్లాట్ఫామ్స్లో ఉన్నాయి. సో పోసానికి అప్పుడు కన్ను మిన్ను కానరాల, ఒళ్ళంతా పొగరం, మదం, అహంకారం, వీటన్నిటినీ క్రోడీకరించి మనోడు గట్టిగా దట్టించాడు. దట్టిస్తే ఏమైంది? ఇప్పుడు పులుసు గారిన దాకా ఉంది లోపల అక్కడ. సో అలా ఉంటుంది అనమాట. ఇదంతా ఒక ఎత్తు అయితే బ్రహ్మాండమైన ట్విస్ట్ ఒకటి ఉంది, చెప్తా మీకు. అదేంటి అంటే మామూలుగా ఏదైనా ఇప్పుడు కళ్యాణ మండపం ఉందకండి, ఫంక్షన్ హాలు, ఆ ఫంక్షన్ హాల్లో క్యాటరింగ్ ఒకళ్ళకి ఉంటుంది కాంట్రాక్ట్, ఇక ఆ లైటింగులు షామియానాలు అవన్నీ. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఎవరైనా సరే ఈ అరాచకాలు చేసిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు ఉంటే అరెస్ట్ అవ్వగానే వాళ్ళ కేసులన్నీ కాంట్రాక్ట్ ఇచ్చాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డికి. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి తెలుసు కదా, కేసు వాదిచ్చాడంటే సచ్చిందే గొర్రె, ఆడు వెళ్ళిపోవాల్సింది లోపలికి, ఇక దొరికిపోతాడు, ఇక ఆడికి రిమాండ్ ఖైదీ పంపించేయాల్సిందే. సో పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇప్పుడు ఎవరెవరైతే వాదించాడో వాళ్ళందరూ లోపలే ఉండారు. వల్లభనేని వంశీకి ఎవరు? ఆయనే. పోసాని కృష్ణమురళికి ఎవరు? ఆయనే. అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఎవరు? ఆయనే. నందిగం సురేష్కి ఎవరు? ఆయనే. సో వీళ్ళందరూ లోపలే ఉండారుగా, రిమాండ్ ఖైదీలుగానే ఉన్నారుగా. సో ఇప్పుడు తాజాగా sajjala ramakrishna reddy కి కూడా మన పొన్నవోలు చూసుకుంటాడంటే బాబు మీకు దండం, ఆ పొన్నవోలు వద్దు, నాకేమొద్దు, నాకు నిరంజన్ రెడ్డి గారిని పెట్టేయండి అని చెప్పేసి అన్నట్లుగా సమాచారం. పొన్నవోలు మాత్రం నాకు వద్దు బాబు అని చెప్పేసి అంటే పొన్నవోలు అంటే ఇక డిసైడ్, ఇక రిమాండ్ ఖైదీగా జైలుకి వెళ్ళటం ఖాయం అనేది. పైగా ఇక్కడ పొన్నవోలు ఏంటంటే ఎంత మేధావో మనకు తెలియదేం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎంత అభిమానమో, ఏదో ఇప్పుడు అంటారు కదా, ఏదో నాన్ వెజ్ తింటున్నామని ఎముకలు మెడలో వేసుకుని తిరుగుతాము అన్నట్టు, అది ఎముకలు మెడలో వేసుకుని తిరిగే రకమే. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అప్పుడు ఛార్జ్షీట్లో రాజశేఖర రెడ్డి గారి పేరు ఇన్సర్ట్ చేశాడని ఆయన అడిషనల్ అడ్వకేట్ జనరల్ చేసిన దానికి కృతజ్ఞతగా ఈయన డైరెక్ట్గా నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన అభిమానం అని చెప్పేసి పబ్లిక్గా మాట్లాడాడు. ఇదంతా ఎప్పుడు బయటపడింది? షర్మిల గారు చెప్పినప్పుడు. ఇదిగో పొన్నవోలు ఈ విధంగా చేశాడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి పేరును అక్కడ ఛార్జ్షీట్లో ఇరికించాడు కాబట్టి దాని కృతజ్ఞతగా ఈ విధంగా ఆయనకి ఇచ్చాడు అని చెప్పేసి దాన్ని నేనే బట్టబయలు చేసాడు అనమాట. అట్లా ఉంటుంది. మరి ఆ విధంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఒక ప్రభుత్వానికి చేశాడు. సో మరి ఇప్పుడు ఆయన కేసు వాదిస్తే తెలుసు కదా, పొన్నవోలు కేసు వాదిస్తే ఎట్లా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అంతెందుకు మొన్న పుసుక్కున వాళ్ళ టీం మెంబర్లు, ఇంకా ఆయనే అంటే ఆయన టీం మెంబర్లు ఎట్లా ఉంటారో అర్థం చేసుకోండి. ఏదైతే ఆ వంశీకి సంబంధించిన కేసులో అనుకుంటా మాట్లాడుతూ ఉంటే సడన్గా మీడియా ముందు ఆయన టీంలో చిరంజీవి అంటే ఎవరు అడ్వకేట్, ఆయన వచ్చి ఏమన్నాడంటే, అదిగో రఘురామకృష్ణరాజు గారిని చేసినట్టు చేస్తారు బెయిల్ రాకపోతే అన్నారు. అంటే ఇండైరెక్ట్గా వాళ్ళే దొరికిపోయారు అనమాట. అలాంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళ టీంలో. సో ఎట్లా ఉంటుందంటే ఇట్లా దొరికిపోతూ ఉంటారు. ఇక ఏది జులై సినిమాలో బ్రహ్మానందం కనుక దొంగతనం చేసి దొరికిపోవడం అనేది అది స్టైల్ అనమాట. ఇక అది అట్లా ఉంటుంది. ఆ టైప్లో మనోడు ఏం చేసినా అటు దొరికిపోతూ ఉంటారు అనమాట. దొరికిపోవడమే కాకుండా అందరు ఇరికిస్తూ ఉంటారు ఇక. సో చివరికి ఇప్పుడు పోసాని లోపలేస్తే దాన్ని పోసాన్ని ఇరికిచ్చిందేమో పొన్నవోలు, సో ఇప్పుడు సజ్జల ఇరికిచ్చిందేమో పోసాని, ఇట్లా ఉంటుంది అనమాట. ఇదేంటి దానికి తోడు sajjala ramakrishna reddy ఆదేశాలు, దానికి తగినట్టు ఆయన కొడుకు sajjala bhargav reddy, ఆయన పబ్లిసిటీ, మార్కెటింగ్ అండ్ పబ్లిసిటీ లాగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా ఆయన బ్రహ్మాండంగా ఇచ్చేస్తూ ఉంటాడు, వైరల్ చేస్తూ ఉంటాడని చెప్పేసి ఆయన ఇరికిచ్చాడు. ఈ దెబ్బతో ఇక తండ్రి కొడుకులు ఇద్దరికి కూడా తిప్పల తప్పల అట్లాగే ఉంటుంది. ఎప్పుడైనా సరే అధికారం అంటే ఎలా ఉండాలి? ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి, ప్రజా సమస్యలు తీర్చేలాగా ఉండాలి, పెత్తనాలు చేసేలాగా ఉండకూడదు. ఏదో పేనుకి పెత్తనం ఎత్తే తలంతా కొరికి పెట్టిందంట, ఆ టైంలో చేసారు వీళ్ళు. 5 ఏళ్ల పరిపాలన అప్పచెప్పేసరికి ఎవరికి వాళ్లే ఇంకేముంది అసలు మేము దైవాంశ సంభూతులం అన్నట్టుగా వ్యవహరించి చివరికి ఇదిగా అబాసు పాలైపోయారన్నమాట. ఇట్లా ఉంటుంది. సో ఒక సమర్థవంతమైన నాయకుడికి రాష్ట్రాన్ని అప్పచెప్పితే అది వేరు, కానీ స్వార్థపరమైన నాయకులకి ఇచ్చారనుకోండి ఇదిగో ఇట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఈ యొక్క కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో పోసానికి సంబంధించి మొత్తానికి వీళ్ళిద్దరు ఇరికిచ్చారు. సో ఇప్పుడు ఒక కేసులో ఇరికిస్తే అది ఒక కేసుతోనే ముడిపడిద్దా అంటే పోనే పోదు. ఒక దాని వెనకాల ఒక 40-50 కేసులు ఉంటాయి అన్నమాట రీగా, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క కేసు ఉంటుంది, ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో. ఇక్కడ నుంచి బయటకు వచ్చారు కానీ అక్కడ, అక్కడ నుంచి బయటకు వచ్చారు ఇంకో చోట. సో ఇప్పుడు ఓవరాల్గా వీళ్ళకి ఇదే పరిస్థితి ఉంటుంది. సో ఎందుకంటే చేసిన పాపాలు ఊరకనే పోవండి, అంతా ఇంత కాదు. చంద్రబాబు నాయుడు గారిని గురించి ఆయన మాట్లాడింది ఏంటి, బెయిల్కి అప్లై చేసుకుంటాం ఎందుకు, మీరు తప్పు చేస్తే నిరూపించుకోండి అన్నాడు. ఇప్పుడు నిరూపించుకోండి సజ్జల గారు, మీరు మీ కొడుకు ఇద్దరు కలిసి నిరూపించుకొని అసలు బెయిల్కి అప్లై చేయకుండా ఉండండి. మరి ఎందుకైనా అప్లై చేశారు బెయిల్కి, ఇప్పుడు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. సో ఇప్పుడు విచారణలో అది బహుశా రేపు అనుకుంటా సబ్జెక్ట్ కరెక్షన్ రాబోతుంది. మరి ఏం జరుగుతుంది ఏంటో చూడాలి. ఆల్రెడీ పలు కేసులకు సంబంధించి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు, మరి దీనికి వస్తుందా రాదో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోసాని దెబ్బకి సజ్జల తండ్రి కొడుకులు ఇద్దరు కూడా కోర్టుకు పరుగులు పెట్టి ఏదైతే బెయిల్ కోసం వెయిట్ చేస్తున్నారో, ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషణ చేసుకున్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.